Good afternoon friends, welcome to my channel. ఈరోజు 23rd May 2025 current affairs. So first current affair వచ్చేసి ఏంటి అంటే మీ సేవకు కియోస్క్. ఇదేంటి అంటే నిమిషాల్లో జనన మరణ కుల ధృవీకరణ పత్రాల జారీ అనమాట. అంటే ఆన్లైన్లోనే మనము ఈ birth certificate, death certificate, caste certificates అనేవి జారీ చేస్తారనమాట. ఈ కియోస్క్ ద్వారా మనము ఆన్లైన్లో అప్లై చేసుకుంటే మనకి నిమిషాల్లోనే ఈ పత్రాలు అనేవి మనకి వస్తాయన్నమాట. కాబట్టి మీ సేవకు కియోస్క్ అనేది ఒక ఆన్లైన్ అనమాట, ఆన్లైన్ వెబ్సైట్. దాని ద్వారా మనం ఇవన్నీ కూడా జారీ చేసుకోవచ్చు. సో దీన్ని ప్రయోగాత్మకంగా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల్లో ఏర్పాటు చేయనున్నారనమాట, చేశారనమాట. సో ప్రయోగాత్మకంగా Hyderabad, Rangareddy, Medchal. So next second current affair వచ్చేసి ఏంటి అంటే ఖండాంతర అనుక్షిపణిని పరీక్షించినటువంటి అమెరికా. సో అమెరికా అత్యంత శక్తివంతమైన ఖండాంతర అణుక్షిపణి మినిట్ మ్యాన్ 3ను పరీక్షించిందనమాట. సో ఎక్కడ పరీక్షించింది అని అంటే కాలిఫోర్నియాలోని వాంటెన్బర్గ్ స్పేస్ బేస్లో ఈ పరీక్ష అనేది జరిగింది. ఈ క్షిపణి అనేది గంటకు 15,000 మైళ్ళ వేగంతో 4,200 కిలోమీటర్లు ప్రయాణించిందనమాట. అలాగే మార్షల్ ఐలాండ్స్లోని America space and missile defence కమాండ్కి చెందిన బాలిస్టిక్ డిఫెన్స్ టెస్ట్ ప్రదేశానికి చేరింది. అంటే దీన్ని 15,000 మైళ్ళ వేగంతో 4,200 కిలోమీటర్లు ప్రయాణించింది అన్నాం కదా. ఎక్కడి వరకు ప్రయాణించింది అని అంటే ఇది మార్షల్ ఐలాండ్లో ఉన్నటువంటి America space and missile defence కమాండ్కి చెందినటువంటి బాలిస్టిక్ డిఫెన్స్ టెస్ట్ ప్రదేశం వరకు కూడా ఇది ప్రయాణించిందనమాట. అలాగే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఎవరెస్ట్ పర్వతారోహణలో 4 బ్రిటిష్ పర్వతారోహకులు జినాన్ వాయువును పీల్చి తక్కువ సమయంలోనే ఎవరెస్ట్ పర్వతాన్ని అధిరోహించడం నేపాల్లో వివాదానికి దారితీసిందనమాట. అంటే ఎవరెస్ట్ పర్వతాన్ని ఎక్కాలి అనుకున్నటువంటి నలుగురు బ్రిటిష్ పర్వతారోహకులు ఏం చేశారు అని అంటే సో తక్కువ సమయంలో ఎక్కాలనేటువంటి దురుద్దేశంతో ఈ జినాన్ వాయువుని పీల్చారనమాట. సో ఈ వాయువుని పీల్చడం ద్వారా వాళ్ళు తక్కువ సమయంలోనే ఎక్కగలిగారనమాట. సో దీంట్లో నేపాల్లో ఈ విషయంలో వివాదం అనేది దారితీసింది. అతి తక్కువ ఆక్సిజన్ కలిగిన వాతావరణ పరిస్థితులకు త్వరగా అలవాటు పడేందుకు జినాన్ వాయువు ఉపకరిస్తుందన్నమాట. అంటే ఈ వాయువు యొక్క ఉపయోగం ఏంటి అంటే జినాన్ వాయువుది అతి తక్కువ ఆక్సిజన్ కలిగినటువంటి వాతావరణ పరిస్థితులకు త్వరగా అలవాటు పడుతుందన్నమాట ఈ జినాన్ వాయువు. సో ఈ వాయువు పీల్చినటువంటి బ్రిటిష్ పర్వతారోహకులు 8,848.86 మీటర్లు ఎత్తున్నటువంటి ఎవరెస్ట్ శిఖరాన్ని 5 రోజుల్లోనే అధిరోహించారంట. సో ఇలా ఎవరు చెప్పారు వీళ్ళు 5 డేస్లోనే వెళ్ళారు అంటే ఆస్ట్రియాకు చెందినటువంటి సాహస యాత్రల సంస్థ ప్రతినిధి అయిన లుకాస్ ఫర్టెన్ బాక్ ఈ విషయాన్ని తెలిపారనమాట. అంటే వాళ్ళు ఈ వాయువుని పీల్చడం ద్వారా 5 డేస్లోనే పర్వతాన్ని ఎక్కారు అని చెప్పేసి చెప్తున్నారనమాట. సో ఈ వాయువు వినియోగానికి అనుమతి అనేది ఉండదు. అంటే ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కాలి అనుకున్న వాళ్ళకి ఈ జినాన్ వాయువుని పీల్చేటువంటి దానికి మనకి పర్మిషన్ అనేది అయితే ఉండదంట. ఓకే, సాధారణ షెర్పాల సాయంతో పర్వత శిఖరానికి చేరుతారు. అంటే వాళ్ళు నార్మల్గా ఎలా ఎక్కుతారు అని అంటే షెర్పాల సాయంతో ఎక్కుతారంట. సో ఇలా వాయువును ఉపయోగించడం వల్ల షెర్పాల యొక్క బ్రతుకు తెరువు, నేపాల్ యొక్క ఆదాయంపై ప్రతికూల ప్రభావం పడుతుందని చెప్పేసి నేపాల్లో ఈ విషయంలో వివాదం అనేది జరుగుతుందన్నమాట. నెక్స్ట్ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే కీర్తి చక్ర అందుకున్నటువంటి సిక్కోలు వాసి. సో శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం నగరిపెంటకు చెందినటువంటి మేజర్ మల్లా రామ్ గోపాల్ నాయుడు ఉన్నాడు కదా, ఇతడికి రామ్ గోపాల్ నాయుడికి కీర్తి చక్ర అవార్డు అనేది వచ్చిందనమాట. మరి దేనికోసం వచ్చింది అంటే 2023 అక్టోబర్ 26న జమ్మూలోని కుప్వారా జిల్లాలో LOC, line of control వెంబటి ముగ్గురు ఉగ్రవాదులను చంపాడనమాట. సో దానికి గాను ఇతనికి కీర్తి చక్ర అవార్డు వచ్చింది. దేశంలో నలుగురికి మాత్రమే ఈ పురస్కారం లభిస్తే ఇతడికి మినహా మిగిలిన ముగ్గురు మరణించారనమాట. వాళ్ళకి మరణానంతరం వచ్చింది, ఇతడు ఒక్కడికే బ్రతుకున్నప్పుడు వచ్చిందనమాట. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. సో ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? So thank you very much.